వెంకటాచలం మండలం చౌటపాలెం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన అధికారులు, రైతు సంఘం నాయకులు. ప్రతి రైతు ధాన్యాన్ని ఆరబెట్టి ప్రభుత్వానికి విక్రయించి గిట్టుబాటు ధర పొందాలని సూచించిన తెలుగు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రావూరు రాధాకృష్ణనాయుడు దళారులను ఆశ్రయించి మోసపోవద్దని అన్నారు. సివిల్ సప్లై శాఖ అధికారులే రైతుల వద్ద శాంపిల్ సేకరించి నెమ్ము శాతం తేల్చాలని చెప్పారు రాధాకృష్ణమనాయుడు. కొనుగోలు కేంద్రానికి ఏ రైతు మిల్లర్లు రాకుండా అధికారులే అంతా పర్యవేక్షించాలని సూచించారు. రైతులందరూ ఐక్యంగా ముందుకు సాగి మంచి ధరను ధాన్యాన్ని అమ్ముకోవాలని అన్నారు.
మార్చి మొదటి వారం రెండో వారంలో హెవీ ప్రొడక్షన్ వస్తుంది. ఆ హెవీ ప్రొడక్షన్ వచ్చినప్పుడు మీరు కొంచెం ఓపిక పట్టాలా. మీ ధాన్యాన్ని ఎండబెట్టుకుంటే మంచి రేటు వస్తుంది. మీరు బ్రోకర్ ఇంటికి మీరు తిరిగితే వాడు ఎంతకో కొంతకు అమ్మేసి వచ్చేస్తాడు. మీకు మీరు తిరగకూడదు దయచేసి. మన రైతుల విధానం ఎట్టుందంటే నెల్లూరులో బయలుదేరి హార్వెస్టర్ అక్కడ పెట్టి, తల మనిషిని అక్కడ పెట్టి, సాయంత్రానికి నాకు తెలియదు హార్వెస్టర్తో కోసేయాలా, లారీ వచ్చి కొలిచేయాలనే ఉద్దేశంలో మాత్రం రైతులు ఉండకూడదు. ఆ పరిస్థితి చాలా మందిలో ఉంది, నేను గమనించా. ఏంటంటే వాడు ఎంత రేటుకైనా దళారి నెల్లూరు తీసుకుపోయి అయ్యా రెండు వేలు నిన్న ఉండింది, ఈ రోజు పంతొమ్మిది వేల ఐదు వందలు ఉంది, పంతొమ్మిది వేలకి అడుగుతున్నారు మన ఒడ్లు అంటే, కానీ తోసి ఈ ధరలో ఉంటే రైతులు దాన్ని బాగా ఇబ్బందులు పడిపోతారు, రైస్ మిల్లర్లు అనుకూలంగా తీసుకుంటారు. కాబట్టి దయచేసి రైతులు కూడా నిబ్బరంగా ఉండండి. ధర ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ రేట్ కంటే కిందకి పడనీయం. మీరందరూ సహకారం ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఈరోజు ఏం చెప్పామంటే జేసీ గారికి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటే నేరుగా శాంపిల్ తీసుకోవాలా, మీరు నేరుగా రైస్ మిల్లర్కి శాంపిల్ ఇచ్చేదానికి లేదు ఎట్టి పరిస్థితుల్లో. మీరే ధాన్యాన్ని నిమ్ము శాతాన్ని మీరే లెక్క కట్టాలా, మీరే గోతాలు ఇయ్యాలా. మన రైస్ మిల్లరు మీ ధాన్యం కేంద్రానికి రాకూడదు. మీరే అన్ని పరీక్షలు చేసి ధాన్యం కేంద్రానికి ఏ రైస్ మిల్లు బ్యాంక్ గ్యారంటీ ఇచ్చారు, ఏది ట్యాగ్ చేయాలనేది కూడా అంతా మీ దగ్గరే ఉండాలి. రైస్ మిల్లర్ ఇక్కడికి వచ్చి తిరగకూడదు. అతను తిరిగాడంటే మీ ధాన్యాన్ని ఇది పొట్ట తెలుపు, ఇది ఇరుగుడు, ఇది నెమ్ముంది, ఇవన్నీ చెప్తాడు వాళ్ళు. కాబట్టి వాళ్ళని రానియకూడదని చెప్పి కలెక్టర్ గారి దృష్టికి తెచ్చాం, జేసీ గారి దృష్టికి తెచ్చాం. ఇంకా మీ బాధ్యత అది. మీరు బాగా రైతుల్ని, పక్క రైతుల్ని కూడా ఎడ్యుకేట్ చేయాలా, మనకు మంచి రేటు వచ్చే విధంగా అమ్ముకోవాలా. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా ఫాలో కావాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నా. అంతేకాదు జేసీ గారిని, కలెక్టర్ గారిని ఎక్స్పోర్ట్ కూడా ఇవ్వమన్నాం. అంతకుముందు ఎక్స్పోర్ట్ ఉన్నప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగు వేలు కూడా రైతులు కళ్ళల్లోనే అమ్మారు. కాబట్టి అది కూడా ఇవ్వాలని చెప్పేసి మనం డిమాండ్ చేశాం. ఇంకా కూడా మన శాసనసభ్యుడి ద్వారా రేపు అసెంబ్లీలో కూడా బోనస్ అడిగేదానికి ప్రయత్నం చేస్తానన్నాడు. ఎక్స్పోర్ట్ కూడా అడిగేదానికి ప్రయత్నం చేస్తా అన్నాడు. అంతకు ముందు కూడా మన శాసనసభ్యుడు ఈ రేటు పడినప్పుడు రెండు వందల రూపాయలు బోనస్ ఇప్పించాడు. మిర్చి రేటు పడిపోతే క్వింటాల్కి పదిహేను వందలు బోనస్ ఇప్పించినటువంటి ఘనత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిది. ఈ జిల్లాలో కాదు, ఈ రాష్ట్రంలో కూడా రైతులకి సేవ చేశారంటే ఎన్జి రంగా, వడ్డే శోభనాద్రీశ్వరరావు, వాళ్ళ తర్వాత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారే రికార్డు బద్దలు కొట్టాడు. వ్యవసాయ శాఖకి సంబంధించినటువంటి విత్తనం నుంచి హార్వెస్టర్ వరకు ప్రతిదీ రైతులకి అందజేసినటువంటి మహానుభావుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. ఏది అడిగినా కూడా చంద్రమోహన్ రెడ్డి గారు రైతులకి ఒక్కటి నేను ఇవ్వలేను అని చెప్పడు ఆయన. ఏదైనా నేను ముఖ్యమంత్రి గారిని ఒప్పించు, లేకుంటే వ్యవసాయ శాఖ మంత్రిని ఒప్పించు, మీకు నేను ఇప్పించేదానికి నేను మీకు మీకోసం పోరాడతానని చెప్తాడే గాని ఇది నా వల్ల కాదని ఆయన నోటిగుండా చెప్పిన విధానమే లేదు. కాబట్టి మనందరం కూడా మన నాయకుడి యొక్క గౌరవాన్ని కాపాడి ఈ ధాన్యాన్ని మంచి రేటు అమ్ముకోవాలని.